ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు కార్పొరేట్ పాఠశాలల విద్యార్థులకు ధీటుగా ప్రతిభ కనబరచాలని, విద్యార్థులకు ఆధునిక ఇంటర్నెట్ ప్రపంచంలో టెక్నాలజీని అందిపుచ్చుకోవాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎనిమిదవ తరగతి విద్యార్థులకు బైజుస్ కంటెంట్ తో కూడిన ట్యాబ్లను ఉచితంగా అందిస్తున్నారని ప్రభుత్వ విప్ చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. ఆలమూరు మండలం ఆలమూరు జిల్లా ప్రజా పరిషత్ బాలికోన్నత పాఠశాల నందు జరిగిన కార్యక్రమంలో విద్యార్థులకు ట్యాబ్లను అందించారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది మంది విద్యార్థులకు ఏడు కోట్ల ముప్పై లక్షల రూపాయల విలువైన ట్యాబ్లను పంపిణీ చేస్తున్నామని, విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకురావాలని, మనబడి నాడు నేడు పథకం ద్వారా పాఠశాలలకు రూపురేఖలు సమూలంగా మార్చివేసి ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా తీర్చిదిద్దారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అడుగడుగడుగున తెగువను చూపే ధైర్యమే నీ కవచం. పద పద పదమని మంచికి ఉరికే మానవతావాదం. నీలో బలమే నువ్వే నమ్మే నీ నమ్మకమే, మాలో ఒకటై ఉండాలంది మానవతరమే. నిన్నే నమ్మి ఉన్నారయ్యా ఈ జనమే, అన్నా అంటూ పొంగింది ప్రేమే. తోడుగా నీకు నీడగా నీ వెంట నడిచే అభిమానులమే. జగ్గిరెడ్డి జననేత, జగ్గిరెడ్డి మరణేత, జగ్గిరెడ్డి తన హృదయం ఆకాశం. జగ్గిరెడ్డి మాటల్లో, జగ్గిరెడ్డి చేతల్లో, జగ్గిరెడ్డి యువతకు ఆదర్శం. అడుగడుగడుగున తెగుబడి చూపే ధైర్యమే నీ కవచం. పద పద పదమని మంచికి ఉరికే మానవతావాదం. నీలో బలమే నువ్వే నమ్మే నీ నమ్మకమే, మాలో ఒకటై ఉండాలంది మానవతరమే. చెయ్యందించే సాయం నీవు, చెమ్మను తుడిచి చెలిమయ్యావు. చెప్పిన మాటే నడిచిన బాటై ఎప్పుడు మాకు తోడున్నావు. నీ చూపే వెలుగుకు ద్వారం, నీ మాటే మాకు హారం. అందుకనే నీకు ఉండాలయ్యా అధికారం. తల పండిన రాజకీయం, తల వంచని ధీరుని తత్వం, తగువులకు తీర్పును చెప్పే.
మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం. వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదల శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం. వందే మాతరం, వందే మాతరం.
Happy new year.
ఆయన శాసనసభ్యులుగా మళ్ళీ తిరుగులేని మెజార్టీతో గెలపాలని చెప్పేసి మీ అందరూ కూడా మీ చల్లని మనసుతో సార్ని మరొక్కసారి అందరూ కూడా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి ఒకసారి.
పట్టుకోండి,
Happy new year, happy new year,
పట్టుకోండి. రే నువ్వు ముందే రా అని
happy new year, happy Sankranti,
అడు అడు అడు
happy new year, happy Christmas.
దాదా చూడు దమ్మ దమ్మ నెక్స్ట్ నెక్స్ట్ నెల నెల పోనమ్మా. అటు తిరిగి నువ్వు కూడా నువ్వు కూడా ఇలా చూడు, నువ్వు కూడా ఇలా ఇచ్చాము. ఇలా ఇలా ఇలా
కావ్యలక్ష్మి శరణ్య, నీలిమ, మనస్విని.
ఏమలా కూర్చో, సరిపోయింది, చాలు చాలు. రైట్. అందరికీ నమస్కారం. ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఎంపీపీ లచ్చన్న గారు, జడ్పీటీసీగా ఉన్నటువంటి తోరంటి రామలక్ష్మి రాంబాబు గారు, వేదికను అలంకరించినటువంటి శ్రీని గారు, సత్యబాబు గారు, వేదికను అలంకరించినటువంటి మా యొక్క మీ స్కూల్ కమిటీ చైర్మన్ గారు రాంబాబు గారు, వేదిక మీద ఉన్నటువంటి యాభై మంది సర్పంచ్లు, ఎంపీటీసీ సభ్యులు, మండల వైస్ ప్రెసిడెంట్లు, మరి ముఖ్యంగా ఎంఈఓ గారు, హెచ్ఎం గారు, ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ పిల్లలందరికీ నా దీవెనలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. మరి ఏదైతే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా మీ అందరి మీద ఉండే నమ్మకం, అలాగే ముఖ్యంగా మెరిట్లో ఉద్యోగాలు తీసుకున్నటువంటి మరి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల మీద ఉన్నటువంటి నమ్మకం ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ మీద ప్రతి సంవత్సరం నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు మరి జగన్మోహన్ గారు ఖర్చు చేస్తున్న పరిస్థితులు మనకు తెలుసు. అలాగే ఈరోజు ఏదైతే ఈ యొక్క నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా మన నియోజకవర్గ స్థాయిలో ఎనిమిదో తరగతి చదువుతున్నటువంటి పిల్లలందరికీ కూడా మరి ట్యాబ్లు ఇచ్చే కార్యక్రమం చేయాలి. కేవలం ధనికులకు మాత్రమే పరిమితం అయ్యేటువంటి ఈ ట్యాబ్స్ని మరి ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలో కూడా మరి పిల్లలందరికీ అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో మరి గతంలో ఆరు వందల పదమూడు ట్యాబ్స్ మరి ఆలమూరు మండలంలో ఇచ్చేటువంటి సందర్భాలు ఉన్నాయి. మళ్ళీ నేడు సుమారు ఐదు వందల ఇరవై నాలుగు ట్యాబ్స్ మరి ఎయిత్ క్లాస్ చదివేటువంటి పిల్లలందరికీ కూడా మరి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మొత్తం నియోజకవర్గ నియోజకవర్గ వ్యాప్తంగా రెండు వేల రెండు వందల చిల్లర రెండు వేల రెండు వందలు ట్యాబ్స్ని పంపిణీ చేస్తూ సుమారు ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఈరోజు నియోజకవర్గ స్థాయిలో మన కొత్తపేట నియోజకవర్గంలో పేద ప్రజానీకంలో ఉన్నటువంటి వారందరికీ పిల్లలకి ట్యాబ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రభుత్వం ద్వారా చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి మనందరికీ తెలుసు, ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలే కాకుండా మరి ఈ రకంగా పిల్లలకి చక్కటి విద్యాబుద్ధులు నేర్ప నేర్పాలి, వారు రేపు ప్రపంచంతో పోటీ పడే స్థాయిలో ఉండాలన్నప్పుడు మరి ఇంటర్నెట్ ఫెసిలిటీస్ ఉన్నటువంటి ట్యాబ్స్ మీకు ఇవ్వడం ద్వారా కేవలం ఒక ట్యాబ్సే కాకుండా బైజూస్ కంటెంట్ని కూడా బైజూస్ కంటెంట్ కంటెంట్ కూడా మరి పిల్లలకి అందించాలనే ఉద్దేశంతో ఇవాళ పదిహేను వేల రూపాయలు ట్యాబ్స్ ఖరీదు అవుతుంటే మరొక పదిహేను వేల రూపాయలు ఈ బైజూస్ కంటెంట్ కూడా అందులో పొందుపరిచి దానికి తగినటువంటి పాస్వర్డ్స్ ద్వారా మీ అందరికీ అందజేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఎందుకు ఈ ట్యాబ్స్ ఇవ్వడం అంటే మనం వాస్తవంగా విన్నదానికంటే చూసినటువంటిది బాగా అర్థమవుతుంది. కాబట్టి ఏదైతే అలాగే అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్ ద్వారా ఈ యొక్క ప్రపంచం యొక్క కుగ్రామంగా మారి మన చేతిలోకి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి తరుణంలో అటువంటి తరుణంలో ఈ రోజున మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళాల్సిన పిల్లలు, ప్రపంచంతో పోటీ పడాల్సినటువంటి పిల్లలకి వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మరి మనం ఇచ్చేటువంటి స్థాయిలో ఉండాలి కనుకే మరి రాష్ట్ర వ్యాప్తంగా నాకు తెలిసి ఐదు లక్షల యాభై వేల ట్యాబ్స్ గత సంవత్సరమే మరి ఇచ్చారు. ఈ సంవత్సరం కూడా బహుశా ఐదారు లక్షల రూపాయలు ట్యాబ్స్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చి ఉండొచ్చు. కాబట్టి మనం కూడా ఈ కార్యక్రమాన్ని పిల్లలకి అందించడమే కాకుండా వారు దాన్ని చక్కగా ఇన్ఫర్మేషన్ ఏ రకంగా యూజ్ చేసుకోవాలో మరి మనకు ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులంతా కూడా తర్ఫీదు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. మరి అలాగే మన నియోజకవర్గంలో నాడు నేడు కార్యక్రమం ద్వారా కూడా నాడు నేడు కార్యక్రమం ద్వారా మరి అనేక మంది అనేక ఇరవై ఐదు కోట్లు ఒక సంవత్సరం, ముప్పై ఫేజ్ వన్లో ఇరవై ఐదు కోట్ల రూపాయలు, ఫేజ్ టూలో మరి ముప్పై ఒక్క కోట్ల రూపాయల్ని కేవలం ఒక కొత్తపేట నియోజకవర్గంలో ఈ నాడు నేడు కార్యక్రమాలకి స్కూల్స్ అన్ని కూడా ప్రైవేట్ పాఠశాలతో పోటీగా ఉండే విధంగా తీర్చిదిద్దే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అలాగే మన నియోజకవర్గంలో నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయలు అమ్మఒడి కార్యక్రమం ఏదైతే మరి పిల్లలందరూ కూడా చక్కగా చదువుకోవాలి, తద్వారా వారికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైన ఉండే ఉండే విధంగా పిల్లల్ని కూడా మరి చక్కగా తల్లిదండ్రులు మరి స్కూల్కి పంపించాలి. అందుచేత ఆ రకంగా మరి ఈ నియోజకవర్గంలో వారు నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయలు అమ్మఒడి కార్యక్రమం ద్వారా మరి పిల్లల యొక్క తల్లుల అకౌంట్లో డబ్బిచ్చేటువంటి కార్యక్రమం మరి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అలాగే ఏదైతే మరి మీకున్నటువంటి క్లాస్ రూమ్స్లో మరి ఈ ప్యానల్స్ కూడా ఇచ్చి మరి వీడియోస్ చూసే విధంగా మరి ఏదైతే ఈ ట్యాబ్స్ని ట్యాబ్సే కాకుండా మరి డిజిటల్ క్లాస్ రూమ్స్ ఏర్పాటు చేసి తద్వారా స్క్రీన్స్ కూడా ఇచ్చే విధంగా ఇవాళ మరి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. ఏమిటంటే మరి పిల్లలకి ఇంగ్లీష్ మీడియం చెప్పడం కానీ లేదా ట్యాబ్స్ ఇవ్వడానికి కానీ ఇట్లా చక్కగా కళ్ళకు కట్టినట్టు మరి ఏదైతే ఈ పిల్లలందరినీ చూస్తుంటే సంక్రాంతి ఒక పది రోజులు ముందుకు వచ్చినట్టే వారు చక్కగా మరి అందరూ కూడా మరి చాలా నీట్గా మరి రెడీ అయినటువంటి సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి. అటువంటి తరుణంలో ఈ రాష్ట్రంలో దురదృష్టం ఏంటంటే కొంతమంది మరి ప్రతిపక్షాలు ఈ ట్యాబ్స్ ఇవ్వడానికి కానీ విద్యా వ్యవస్థ మీద మరి ఇంత భారీగా ఖర్చు పెట్టడానికి కానీ జీర్ణించుకోలేని వాళ్ళు మాట్లాడుతున్న మాటలు మరి పోర్న్ వీడియోస్ పిల్లలు చూస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా పిల్లల్ని పాడు చేస్తారని చెప్పి కొన్ని వార్తా పత్రికల్లో రాయడం నిజంగా మరి వారి దిగ దిగజారుడుతనానికి నిదర్శనంగా కనిపిస్తూ ఉంది. ప్రతి విషయాన్ని మనం మంచికి చెడుకి రెండింటికి ఉపయోగించవచ్చు. మంచికి ఉపయోగించినటువంటి వాళ్ళు సక్సీడ్ అవుతారు. అట్లాగే ప్రభుత్వం నుంచి తప్పు లేకుండా ఫోన్ వీడియోస్కి వెళ్లకుండా దానికి కొన్ని పాస్వర్డ్ ఫిక్స్ చేసి మరి పిల్లలందరికీ కూడా అందించే కార్యక్రమం చేస్తున్నాం. మరి ఎక్కడైనా పాస్వర్డ్ని కూడా మళ్ళీ మార్చేసి దాన్ని మళ్ళీ వేరే చేస్తే దాన్ని ప్రభుత్వం ఏ రకంగా బాధ్యత వహించగలదని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్న తల్లిదండ్రులందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. మరి మా పిల్లలకి మేము చేయలేనటువంటి పని ఇవాళ జగనన్న మావయ్య ఈ రకంగా ట్యాబ్స్ ఇస్తే ఇచ్చి మా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తాడని చెప్పి వాళ్ళు ఆనందపడుతూ ఉంటే మరి కేవలం ప్రతిపక్షాలు వారు మాత్రం ఇవాళ వారికి ఇంగ్లీష్ మీడియం చెప్పించడం కానీ లేదా ట్యాబ్స్ ఇవ్వడాన్ని లేదా నాడు నేడు స్కూల్స్ని అభివృద్ధి చేయడాన్ని లేదా మధ్యాహ్న భోజన పథకంలో మరి ఇంత క్వాలిటీ ఫుడ్ని పెట్టడాన్ని జీర్ణించుకోలేని పరిస్థితులు ఇవాళ ప్రతిపక్షాల దగ్గర ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. మరి అలాగే పిల్లలు కూడా మరి మీరు కూడా ఇంత డబ్బు ప్రభుత్వం మీ మీద ఖర్చు చేస్తుందంటే దానికి ప్రధానమైనటువంటి మరి ఆశయం మీ యొక్క తల్లిదండ్రుల యొక్క ఆకాంక్షల్ని నిలబెట్టే విధంగా మరి మీరు కూడా ఉండాలి. ఆ రకంగా మరి తయారు కావాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతూ.